ఓ ఆలోచించాడు, ఎలాగో వనవాసం పోవాల్సి వస్తే ఓడిపోయిపోవడం మేలు కదా, ముందుగానే భయపడిపోవడం ఏంది, అయినా నేను ఎందుకు భయపడాలి, వాడు మనిషి కాదు, దేవుడు కాదు, దున్నపోతు, వాడిని భయపడతానా, మేము యుద్ధానికి సిద్ధంగా ఉన్నామని చెప్పమన్నాడు దేవేంద్రుడు. దాంతో నన్ను ఇంత మాట అంటాడా అని దాన్ని ఒక వ్యక్తిగతమైనటువంటి నిందగా తీసుకుని కోపోద్రేక్తుడైనటువంటి మహిషాసురుడు వెంటనే తన అపార రాక్షస సైన్యంతో స్వర్గం మీద దండెత్తాడు. స్వర్గంలో యుద్ధానికి సిద్ధమై ఉన్న దేవతలు ఎదుర్కొన్నారు. ఆ యుద్ధంలో కొద్దిసేపటికే దేవతలకు అర్థమైంది, మనకంటే మహిషుడు బలవంతుడు కనుక అతని ముందు మనం గెలవలేము అన్న ఒక అభిప్రాయానికి వచ్చారు. అందువల్ల వెంటనే వాళ్ళు త్రిమూర్తుల్ని ధ్యానం చేశారు. త్రిమూర్తులు ముగ్గురు వచ్చారు. వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. కాసేపటికి వాళ్ళు కూడా అలసిపోవడం మొదలుపెట్టారు. వెంటనే వాళ్ళు వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారు. ఇక దేవేంద్రుడు మిగిలాడు. ఇతనికి అర్థమైంది, త్రిమూర్తులే పక్కగా తప్పినప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదని చెప్పి ఓటమిని అంగీకరించి వెళ్ళిపోయినాడు. దేవతలందరూ చెట్టుకోళ్ళు పుట్టుకోళ్ళు కొట్టుకుంటూ పోయినారు. దేవతలలో ఒక చోట ఉండడం కానీ దిక్పాలకత్వం కానీ అన్నీ వదిలేసుకొని స్వర్గంలో ఉండేటువంటి ఉద్యానవనాలు, కల్పవృక్షాలు, కామధేనువులు, ఐరావతము, ఉచ్చైశ్రవము ఇటువంటి సమస్త సంపదలను వదిలేసి దేవతలు పారిపోయినారు. హాయిగా మహిషాసురుడు ఇంద్ర పదవిని అలంకరించాడు. స్వర్గాన్ని కూడా తన స్వాధీనం చేసుకున్నాడు. ఇలా ముల్లోకాల మీద ఆధిపత్యాన్ని సాధించాడు మహిషాసురుడు. తండ్రి కోరిక తీరింది. మాయావి అయినాడు, కామరూపి అయినాడు, త్రిజగమంలో జయించాడు. ఈ విధంగా తండ్రి కోరికలు నిర్మించి మంచి పుత్రుడు అనిపించుకున్నాడు మహిషాసురుడు. ఇలా జరుగుతున్నప్పుడు మహిషాసురుడు ఒక ఆలోచన చేశాడు. ఇప్పుడు నేను ముల్లోకాలకు అధిపతిని కదా, నేను చెప్పినన్ని జరగాలి కదా అన్నాడు. అవును మహాప్రభు, జరగాలి అన్నారు. ఇంతకుముందు రాక్షసులు ఎవరైనా ఇంద్ర పదవిని పొందినట్లయితే వాళ్ళు వెంటనే యజ్ఞయాగాలు ఆపండి, హోమాలు చేయకండి, దేవతలను ఆరాధించకండి అన్నారు. హిరణ్యాక్ష హిరణ్యకశిపు లాంటి వాళ్ళైతే నేనే దేవుణ్ణి, నాకే మీరు పూజలు చేయండి అన్నాడు హిరణ్యకశ్యపు. వీడు అలా అనలేదు, చాలా ఆలోచించాడు. యజ్ఞయాగాదులు ఉంటేనే కదా బలం మనకి, కనుక యజ్ఞాలు చేయండి, దాంట్లో వచ్చే హవిర్భాగాలను దేవతలకు ఇస్తున్నారు కదా, అవి నాకు కూడా ఇవ్వండి, ఆ హవిర్భాగం జ్యేష్ఠ భాగం నాకు ఇచ్చి మీ దేవతల భాగాలు మీరు చేసుకోండి అన్నాడు. అసలే బలవంతుడు, ఆ పైన తపోబలం ఉన్నది. ఇప్పుడు యజ్ఞయాగాదుల అన్ని యజ్ఞయాగాదుల హవిర్భాగం కూడా అతనికే వచ్చింది. మరింత బలోపేతుడైనాడు. ఇది ఊహించలేదు దేవతలు. ఇప్పుడు దేవతల పని అగమ్యగోచరంగా ఉంది. ఏం చేసి ఈ మహిషుడిని మనం గెలవగలము అనుకొని అందరు కలిసి ఆ బ్రహ్మదేవి దగ్గరికి పోయి, అసలు నువ్వు వాడికి ఏం వరం ఇచ్చావు స్వామి, ఎలా చేసావు చెప్పమన్నారు. వాడు అడిగాడు, నేను ఈ వరం ఇచ్చాను, పురుషుడు ఎవ్వడు వాడిని ఓడించలేరు, అందుకే నేను శివుడు మహావిష్ణువు కూడా వెనుదిరిగి రావాల్సి వచ్చింది అన్నాడు బ్రహ్మదేవుడు. అట్లయితే దీనికైనా మార్గం ఉంటుంది, మనం మహావిష్ణువు దగ్గరికి వెళదామని అందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి వచ్చారు. విష్ణుమూర్తిని ప్రార్థన చేశారు. మహాదేవా, ఈ కష్టం నుంచి మమ్మల్ని ఒడ్డున వేయవయా అని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్పాడు, పురుష రూపంలో ఉన్న మనం ఎంత శక్తివంతులమైనా అతనిని జయించలేము, కనుక అతనిని జయించే స్త్రీమూర్తి కావాలి. సరస్వతి, లక్ష్మి, పార్వతి ఈ ముగ్గురు మాతలు కూడా వాడిని జయించే పరిస్థితిలో కనపడటం లేదు. కనుక మనం ఒక మహాశక్తిని ఆవిర్భవింప చేస్తే తప్ప వాడు చనిపోడు. ఆ శక్తిని ఆవిర్భవించడం ఎట్లా అనుకున్నారు. ఒక పెద్ద యజ్ఞం చేస్తారు. దాంట్లో ఒక్కొక్క దేవత తనకున్న సమస్త శక్తులను దాంట్లో ధారపోసి హోమగుండంలో వేశారు. అంటే బ్రహ్మ తనలో ఉన్న బ్రాహ్మీ శక్తిని, విష్ణువు వైష్ణవీ శక్తిని, శివుడు శైవశక్తిని, ఇలా ఒక్కొక్కళ్ళు అన్ని శక్తులు ధారపోస్తే ఒక చక్కటి రూపం ఏర్పడింది. అది బాల కాదు, ముసలి కాదు, మంచి ప్రౌఢ వయస్సులో ఉన్న ఒక అందమైన స్త్రీ రూపం దాల్చింది. ఇక సమస్త దేవతలు వాళ్ళ ఆయుధాలను, వాళ్ళ మంత్రాలను, వాళ్ళ బలాలను ఆ తల్లికి ధారపోశారు. అవన్నీ ఆమెకు చేరుతూ ఉంటే ఆమె క్షణక్షణానికి పెరుగుతూ అత్యంత బలోపేతమైనటువంటి ఒక మహాశక్తిగా ఆవిర్భవించింది. ఆ తల్లికి 18 చేతులు, ప్రతి చేతిలో ఒక ఆయుధం. సమస్త దేవతల యొక్క ఆయుధాలు ఇప్పుడు ఆమె ఆయుధాలుగా ఉన్నాయి. బ్రహ్మదేవుడు ఆమెకు దీర్ఘాయుర్దాయాన్ని, ఇలా ఎవరెవరు ఏ దేవతలు ఏవేవి ఇవ్వగలరో అవన్నీ ఆ తల్లికి ఇచ్చారు. హిమవంతుడు తన అడవిలో కొండల మీద ఉన్నటువంటి ఒక చండ సింహాన్ని ఆమెకు వాహనంగా ఇచ్చాడు. ఇప్పుడు ఆమె సింహాసనారూఢయై 18 బాహువులతో, అనంతమైన శక్తితో, అద్భుతమైన సౌందర్యంతో ఒక దివ్యమైన స్వరూపాన్ని దాల్చి కోటి సూర్య ప్రభలతో వెలుగుతూ ఆ దివ్యమైన దర్శనాన్ని మాత దేవతలకు ఇచ్చింది. వాళ్ళు ఆమెను చూడగానే ఆహా, ఇక మా కోరిక ఈడేరినట్లే అని సంతోషపడ్డారు. ఆమెను స్తోత్రం చేశారు. ఆ స్తోత్రానికి సంతసించిన ఆ తల్లి పకపక నవ్వింది. ఆ నవ్వు ఎలా ఉందంటే ఆ నవ్వు యొక్క తరంగాలు మహిషాసురుడి యొక్క అంతఃపురానికి వినపడ్డాయి.
నా రాజ్యంలో ఒక స్త్రీ ఇంతగా నవ్వడమా? అసలు నవ్వడమే లేదే మన రాజ్యంలో, ఎవడు ఎవరి కొత్త ప్రాణి కనుక్కోండి అన్నాడు. వెంటనే తన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక అందంగా మాట్లాడగలిగినటువంటి ఒక రాక్షసుడిని అమ్మ దగ్గరికి దూతగా పంపించాడు. వాడు వచ్చాడు. అమ్మ, నీవెవరో మాకు తెలియదు, ఇంతవరకు మేము మూడు లోకాలను జయించాం, మూడు లోకాలను నీ అంత అద్భుత సౌందర్యవతిని మేము చూడలేదు. మా రాజుగారు మహానుభావుడు, మహిషాసుర మహారాజు, ముల్లోకాలను జయించిన త్రిజగత్ విజేత, మహాపరాక్రమవంతుడు. నీవు ఏ రూపం కావాలంటే ఆ రూపంలో కోరుకున్న నీ కోరికలు తీర్చగలరు. ఇటువంటి మహానుభావుడికి నీ అట్ల ప్రేమానురాగబద్ధుడైనాడు. నువ్వు కనుక అంగీకరిస్తే వివాహం చేసుకుంటాడు, నీవు కూడా ముల్లోకాలకు మహారాణి అవుతావు అని ప్రలోభ పెడుతూ మెత్తగా అందంగా అమ్మకు కోపం రాకుండా మాట్లాడాడు. అమ్మ విని, నాకు వివాహ ఇచ్చ లేదు, నేను ఒక మహాశక్తిని, ఒక మహాకార్యం కోసం నేను పుట్టాను, ఆ దేవకార్య సముద్భూతను నేను, దేవకార్యం అయ్యేంత వరకు నేను వెళ్ళను, ఈ మాట మీ రాజుకు చెప్పు అని వాడిని ఏమీ అనకుండా రాయబారిగా వచ్చాడు కనుక వాడికి చెప్పాల్సిన మాట చెప్పి పంపింది. ఆ చెప్పేటప్పుడు చెప్పింది ఒక మాట, నేను వివాహం కోసం రాలేదు, రణరంగం కోసం వచ్చాను, యుద్ధభూమికి వచ్చాను. నీ రాజుకు ధైర్యం ఉంటే యుద్ధానికి రమ్మను, లేదా పాతాళానికి పారిపోమని చెప్పు అని చెప్పి. వాడు వచ్చి మళ్ళీ అంత కటువుగా చెప్పకుండా మహిషాసురుడికి అర్థమయ్యే విధంగా అందంగా చెప్పాడు. మహిషాసురుడు ఈ మాటలు విని పరమానందపడ్డాడు. ఇన్నాళ్ళకి నన్ను యుద్ధానికి రమ్మని పిలిచే ఒక వ్యక్తి రావడం, అది ఆడది కావడం, అందులో ప్రౌఢ వయస్సులో ఉండడం, ఇంత అందమైందని నా మంత్రులు చెబుతున్నారు కనుక దాన్ని యుద్ధంలో జయించైనా పెళ్లి చేసుకోవాలి కానీ వదిలే సమస్య లేదని యుద్ధానికే సిద్ధపడ్డాడు మహిషాసురుడు. ఆయన దగ్గర ఇద్దరు బలవంతులైనటువంటి రాక్షసులు ఉన్నారు. ముందుగా ఆ ఉన్న వాళ్ళల్లో బలవంతు ఇద్దరినీ కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి, మీరు ఆ అమ్మాయిని పట్టుకురండి అని చెప్పాడు. వాళ్ళు వస్తూనే అమ్మ మీద విరుచుకుపడ్డారు. నిన్ను మా రాజుగారు ఈడ్చుకురమ్మన్నారు, తీసుకెళ్తాము అని ఒక అహంకారపూరితంగా వచ్చారు. వచ్చిన వారిద్దరినీ అమ్మ అక్కడనే సంహరించి వేసింది. తర్వాత మరలా ఈ వార్త విన్న మహిషాసురుడు, ఇంత బలవంతులైన రాక్షసులను ఒక స్త్రీ సంహరించిందా, ఏదో ప్రమాదం ఉన్నట్లుంది అని వెంటనే బాగా బల సైన్యాన్ని ఒక 10 మంది రాక్షసులు, ఆ పేర్లు కూడా విచిత్రంగా ఉంటాయి, మీరు ఆ పేర్లను శ్రద్ధగా ఆలకించి ఆంతర్యం గ్రహించాలి అనుకుంటే బ్రహ్మాండ పురాణంలో లలితాధ్యాయంలో ఏ ఏ రాక్షసులు ఏ ఏ రూపాలతో ఉన్నారు, వాళ్ళ పేర్లు వాళ్ళ శక్తులు అత్యంత వివరంగా ఉంటే మనం చదువుకోవచ్చు. ఇక బలవంతు 10 మంది వచ్చారు. 10 మంది యుద్ధం చేశారు. 10 మందిని క్షణకాలంలో వాళ్ళని వధించి వేశారు. ఈ వార్త విన్న మహిషాసురుడు ఆయన దగ్గర ఉన్న అతి తెలివైనటువంటి ఒక దూతను పంపాడు. ఆ దూత వచ్చాడు. వచ్చి అమ్మతో మాట్లాడుతూ, యుద్ధం కాదు, నువ్వు మా రాజుని పెళ్లి చేసుకోరాదా, ఎందుకు ఈ గోలంతా నీకు, ముల్లోకాధిపత్యం ఊరకనే వస్తుంది కదా అని చెప్పాడు. అప్పుడు ఆమె చెప్పింది, నేను మహాశక్తిని, కేవలం మహిషాసుర సంహారానికే నేను ఉద్భవించాను. ఈ మాట మూర్ఖుడికి చెప్పు, నా చేతుల్లో మరణిస్తాడో పాతాళానికి వెళ్ళి ప్రాణాలు కాపాడుకుంటాడో తెలుసుకోమని చెప్పని పంపించాడు. వాడు అదే మాట వచ్చి మహిషాసురుడు చెప్పాడు. చెబుతూ వాడు వివేకవంతుడు కనుక ఒక మాట కూడా అన్నాడు. మహారాజా, మీకు బ్రహ్మదేవుడు వరాలు ఇచ్చేటప్పుడు ఏ పురుషుడి చేతిలోనూ మీకు మరణం లేదని మాత్రమే ఇచ్చాడు. ఈమెను చూస్తే మహాశక్తివంతురాలు, స్త్రీమూర్తి కనుక బహుశా స్త్రీవధ్యుడవు అయిన నిన్ను సంహరించడానికే ఆమె వచ్చినట్లుగా నాకు తోస్తున్నది, ఆలోచించండి ప్రభు అన్నాడు. ఈ మాట విని వాడు మరింత అహంకారంతో నవ్వాడు. నన్ను ఒక అబల జయించడమా? ముల్లోకాధీశులు త్రిమూర్తులతో సహా పారిపోయినారు, అటువంటి నన్ను కేవలం ఒక్క స్త్రీ వచ్చి గెలుస్తుందా? దాన్ని భయపడాలా? ప్రాణాలు కాపాడుకోవాలా? నువ్వు చెప్పే కొద్దీ నాకు ఆ ఇచ్చిన హెచ్చరిక కన్నా ఆమె సౌందర్యం నన్ను ఆకర్షిస్తూ ఉన్నది. వినుకలితో మీరందరూ చెప్పిన మాట ప్రకారం అంతటి సౌందర్యవతిని చూడాలి, చేపట్టాలి, అదే నా జన్మకు సార్థక్యం అని అహంకరించాడు మహిషాసురుడు. వెంటనే యుద్ధానికి బయలుదేరాడు. ఆయన వెంట అనేక మంది రాక్షసులు, విచిత్రమైన ఆయుధాలు, అనేక రకాలైన మాయలు, అనేక రకాలైన వాళ్ళకున్న బలంతో ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. అమ్మ కూడా అన్ని రూపాలు తానై విస్తరించడం మొదలుపెట్టింది. విస్తరించి ఒక్కొక్క శక్తిని ఒక్కొక్క రూపంతో సంహరించుకుంటూ 9 రూపాలలో వాళ్ళందరినీ సంహరించింది. ఇక మహిషుడు మిగిలాడు. మహిషుడు ముందు మానవ రూపంలోనే అమ్మతో యుద్ధం చేయడం మొదలుపెట్టాడు.
కాసేపు అయ్యాక సింహ రూపాన్ని ధరించాడు, ఏనుగు రూపాన్ని ధరించాడు. ఇలా చిత్ర విచిత్రంగా అనేక రకాల జంతువుల రూపాలతో అమ్మ మీద దాడి చేసి చివరగా తన నిజస్వరూపమైనటువంటి మహిషాసుర రూపంతో అమ్మ మీదకి విజృంభించి వస్తూనే అమ్మ సింహాన్ని ఒక దెబ్బ కొట్టాడు. సింహము పంజాతో అతని శరీరాన్ని చీల్చింది. కొద్దిగా రక్తస్రావమైంది. అది చూసి మరింత ఆగ్రహోదగ్రుడైనాడు మహిషాసురుడు. తన ప్రతాపాన్ని, తన శక్తిని, తనలో ఉన్న ఆయుధాల మొత్తాన్ని ఒక్కసారి గుప్పించి యుద్ధభూమిని తేజోమయం చేశాడు. అసలు ఎప్పుడన్నా ఇంత యుద్ధం జరిగిందా, ఇన్ని ఆయుధాలు ప్రయోగించబడ్డాయా అని అందరూ ఆశ్చర్యపోయేలాగా అద్భుతమైన యుద్ధం సాగుతుంది. అమ్మ ప్రశాంతంగా వాడు వేసిన ప్రతి అస్త్రాన్ని ప్రత్యస్త్రంతో నిర్వీర్యం చేస్తూ ఉన్నది. వాడి ఆయుధాలను అయిపోతున్నాయి, బలం తగ్గుతున్నది, అమ్మ క్షణక్షణానికి బలం పెరుగుతున్నది, యుద్ధం విజయం సాగుతున్నది. ఈ స్థితిలో ఒక్కసారిగా అమ్మ సింహం మీద నుంచి దూకి నేరుగా వాడి మెడ నరికి వేసింది. ఆ తర్వాత శూలాన్ని హృదయంలో దింపేసింది. దాంతో మహిషాసురుడు మరణించాడు. ఈ మహిషాసురం వధ విన్న దేవతలందరూ అప్పటిదాకా దిగులుతో ఎక్కడెక్కడో ఉన్నటువంటి వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మను అనేక విధాలుగా స్తుతించి ఆ మహిషాసుర మర్దిని కీర్తించారు. ఆమె గొప్పతనాన్ని గానం చేశారు. దాంట్లో మనందరికీ తెలిసిన ఒక గానం జగద్గురువైన ఆదిశంకరులు చెప్పారు, జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని. ఆ అమ్మ దయ వలన ఒక భయంకరమైన మహిషాసురుడు అనే ఒక రాక్షసుడు సంహరించబడ్డాడు. తమోగుణ సంపన్నుడైన మహిషాసురుడి మీద సత్వగుణ సంపన్న అయిన అమ్మ గెలిచినటువంటి ఈ రోజును మనం దసరా పండుగగా, విజయదశమిగా చేసుకుంటూ ఉన్నాం. ఇది మొట్టమొదటి కథ. జయ జయ హే మహిషాసుర దుర్మర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని జగద్గురు శంకర భగవత్పాదుల వారు కీర్తించిన ఆ మహిషాసుర యొక్క మహిషాసుర మర్దిని అయినటువంటి అమ్మ యొక్క దివ్యమైన, భవ్యమైన, పుణ్యమైన కథను మనం విన్నాం. ఈ కథను మనం విన్న తర్వాత తమోగుణం, అహంకారం ఎంతటి వాడినైనా పతనానికి తీసుకువెళుతుందని, ఎంత బలవంతుడైనా అధర్మాన్ని ఆశ్రయించినట్లయితే తప్పక నశిస్తాడని, చివరకు ధర్మమే జయిస్తుందని ఈ కథలోని సారాంశం. ఈ జరిగిన యుద్ధంలో నవరాత్రులలో నవరూపాలలో అమ్మ దర్శనమిస్తుంది. దానిని మనం రోజుకొక రూపంగా ఆ తల్లిని భావన చేస్తూ 9 రోజులు జగన్మాతను మనం పూజ చేస్తాం. దానిని ఒక్కొక్క ప్రాంతంలో చిన్న చిన్న భేదాలు ఉండవచ్చు, కానీ ప్రధానంగా 9 రోజులు 9 రకాల వేషాలతో అమ్మను మనం అలంకరించి ఆ అమ్మ యొక్క సౌందర్యాన్ని గుర్తించి మురిసి అమ్మను ధ్యానం చేసి పూజించి తన్మయలో అవుతూ ఉంటాం. దాంట్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, గాయత్రి మాతగా, అన్నపూర్ణాదేవిగా, శ్రీ మహాలక్ష్మిగా, లలితా త్రిపుర సుందరిగా, శ్రీ రాజరాజేశ్వరిగా, మహాసరస్వతిగా, దుర్గామాతగా, నవమి నాడు మహిషాసుర మర్దినిగా, చివరగా మహిషాసుర సంహారం తరువాత విజయ సంకేతంగా విజయదశమి నాడు అపరాజిత లేదా రాజరాజేశ్వరిగా అమ్మను మనం పూజ చేస్తాం. ఇప్పుడు చెప్పుకున్న 10 రూపాయలు 9 రూపాయల్లో అమ్మ యొక్క వేషము, భాష, అలంకారం అవన్నీ కూడా ఆ రోజు జరిగిన యుద్ధాన్ని, ఆ యుద్ధంలోని విశేషాలను మనకు తెలియజేయడానికి సంకేతంగా ఈ రూపాలు ఏర్పాటు చేసుకొని ఆయా రూపాలతో అమ్మను అలంకరించుకొని మనం మురిసిపోతూ ఉంటాం. ఈ పూజల్లో కూడా బాల త్రిపుర సుందరి అన్నప్పుడు బాల అని ఒక పాపని అమ్మగా భావన చేసి ఆమె తీసుకొచ్చి కూర్చోబెడతారు, ఆమెను అలంకారం చేస్తారు. ఈ పాప మనకి ఇప్పుడు పాప అలంకరించిన తరువాత జగన్మాతగా భావన చేసి ఆ తల్లికి నమస్కరించి ఆశీస్సులు తీసుకుంటాం. దీంట్లో కూడా 2 ఏళ్లలో పాపని కూర్చోపెట్టకూడదు, అలాగే 12 సంవత్సరాల అమ్మాయిని ఉంచకూడదు అనేవో నియమాలు చెప్తుంటారు. ఈ ప్రాంతాన్ని బట్టి, దేశాన్ని బట్టి, ఆచారాన్ని బట్టి, సంప్రదాయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఏవైనా 9 రోజులు 9 రూపాలలో అమ్మను దర్శించుకుంటాం. అమ్మ యొక్క వీరగాథలను, ఆశ్రిత పక్షపాతాన్ని, అమ్మ యొక్క దయను మనం గుర్తిస్తూ ఆ కథలను గానం చేస్తూ మనం పూజలు చేసుకుంటూ ఈ 9 రోజులు అమ్మ కృపకు పాత్రలు అవుతాం. ఇది 9 రోజులు జరిగే విశేషం. ఈ రోజులలో మరలా ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకమైనటువంటి అలంకారం చేస్తూ ఆహారం కూడా నివేదన చేసేటప్పుడు అమ్మకి ప్రతిరోజు ఒక క్రొత్త వంట. ఒకరోజు పులిహోర పెడితే ఒకరోజు దధ్యోదనం ఉంటుంది, మరొక రోజు శాల్యోదనం ఉంటుంది, మరొక రోజు నువ్వుల అన్నం ఉంటుంది, ఒకరోజు గుడాన్నం బెల్లపన్నం ఉంటుంది, ఒకరోజు మరీచి భోజనం ఉంటుంది. ఇట్లా రకరకాల భోజనాలు తయారు చేస్తారు. భక్ష్య, భోజ్య, చోష్య, లేహ్య పానీయములనే పంచభక్ష పరమాన్నాలతో అమ్మకు మహానివేదన చేస్తారు. ఇదేదో దేవభాష అనుకోనక్కర్లేదు. భక్ష్యము అంటే కొరికి తినేవి, భోజ్యము అంటే నమిలి తినేవి, చోష్యము అంటే చప్పరించేవి, దుర్రుకునేవి, త్రాగేవి. ఈ 5 రకాల పదార్థాలు ఉన్న భోజనాన్ని పంచభక్ష పరమాన్నములు అంటారు. అన్నంలో కూడా పరమాన్నం అనగానే సాధారణంగా మనం పరమాన్నము అంటే పాయసం, పాలతో వండింది అనుకుంటాం. అది నిజమే. అంతేకాదు అసలు అసలార్థం ఏంటంటే పరమ అన్నము, శ్రేష్టమైన ఆహారం. ఇప్పుడు దాకా మనం వండుకుంది అన్నం, అమ్మకు నివేదన చేస్తే పరమాన్నం. ఎందుకు అంటే మన లౌకిక జీవితంలో మనం చూద్దాం, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కష్టపడి సంపాదిస్తాడు, తెచ్చుకుంటాడు, అన్నం వండుకుంటారు, భార్యాభర్త తింటారు, మిగిలిన అంతో ఇంతో బిచ్చగండ్రకో పనివండ్రకో ఇస్తారు. ఇది దానం కానీ ఆ అన్నం ప్రసాదం కాదు. అదే వ్యక్తి అదే బియ్యాన్ని భార్యతో వెళ్ళి గుడిలో పొంగలి వండి నివేదన చేసి అందరికీ పంచి మిగిలిన ముక్క తను తన భార్య తింటారు. ఇది ప్రసాదం అయింది. సంపాదించింది ఆయనే, వండింది ఆమె. అది అన్నము, ఇది ప్రసాదము. ఎందుకని? తాను తిని మిగిలింది పెడితే దానం, అందరికీ పంచి మిగిలింది తింటే ప్రసాదం. ఆలోచించండి, జనందరూ సంతోషంగా ఉండాలంటే ఈ పంచడం అనే త్యాగ గుణం ఉండే, త్యాగేనైక భుంజత్ అని చెప్తుంది ఉపనిషత్తులు కూడా. ఆ త్యాగము, ఒంటరిగా ఆహారాన్ని తీసుకోకూడదు అనేటువంటి గుణము, ఇవన్నీ కనుక సమాజంలో అలవాటైతే అసలు తారతమ్యాలు ఉండవు. ప్రతి ఇంటా భోజనం ఉంటుంది, ప్రతి ఒక్కరూ పంచుతూ ఉంటే ఆకలి దప్పులు లేని ఒక అందమైన రామరాజ్యాన్ని మనం చూడగలుగుతాం. ఇటువంటి అద్భుతమైనటువంటి సమాజం కోసం పూర్వులు చేసిన కట్టుబాట్లే ఈ పండుగలు, నివేదనలు, ఆహార పదార్థాలు, ఊరేగింపులు. ఒట్టప్పుడు నేను వేరు నీవు వేరు అనుకున్న పండుగ రోజున అందరూ గుళ్ళో నేల మీదనే కూర్చుంటాం.
హరికథ జరుగుతూ ఉంటే అందరం పక్క పక్కన కూర్చొని వింటాం. ఊరేగింపులు పెద్ద చిన్న లేకుండా అందరం కలిసి పాల్గొంటాం. ఈయన కులము మతం అక్కడే వారు ఆలోచించరు. ఊరేగింపులు అందిన వాడినట్టు పరిగెత్తుకుంటామని మోసుకుంటూ పోతుంటాం. ఇలా ఒక సమాజాన్ని, అరమరికలు లేని సమాజాన్ని తయారు చేయడమే ఈ పండుగల యొక్క పరమ లక్ష్యం, పరమార్థం కూడా అదే. కనుక మనం తిరిగి సనాతన ధర్మం యొక్క విలువలు తెలుసుకుందాం, దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యాన్ని గ్రహిద్దాం. ఈరోజు కేవలం ఒక రూపాన్ని మాత్రమే మనం ప్రస్తావన చేస్తాం. ఈ 9 రోజులలో ఒక రోజున అమ్మని శైలపుత్రిగా చూస్తాం. శైలపుత్రి అనేది మొదటి నామంగా నవదుర్గలలో ఒక దుర్గ ఆమె. దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు. అంతకుముందు ఎన్నో యజ్ఞాలు చేశాడు. త్రిమూర్తులను ఆహ్వానించాడు, వాళ్ళ యొక్క ఆశీస్సులు అందుకున్నాడు, అమిత శక్తి సంపన్నుడైనాడు, ఈ ప్రపంచానికి ప్రజాపతి అయినాడు, జగత్తు మొత్తంలో శ్రేష్టమైన అధికారాన్ని పొందాడు. అటువంటి దక్ష ప్రజాపతి చిన్న విషయంలో అహంకరించి పరమేశ్వరుడు లేడు అని నిరీశ్వర యజ్ఞాన్ని చేశాడు. నిరీశ్వర అంటే ఈశ్వరుడు లేని యజ్ఞము అని చేశాడు. దానికి ఈశ్వరుని పిలవలేదు. అందరూ సమస్త దేవతలు వచ్చారు. ఈ పోతున్న విమానాలు చూసిన సతీదేవి ఎవరు వాళ్ళని అడిగింది. అదేందమ్మా మీ నాన్నగారు యజ్ఞం చేస్తున్నారు, వెళుతున్నాం అన్నారు. అయ్యో నాకు కబురే నంపలేదే అని శివుణ్ణి అడిగింది. నిన్ను పిలిచారా అన్నాడు. పిలవలేదు అన్నది. పిలవని పేరంట మనకెందుకు అన్నాడు. ఈ జరిగిందో లేదో కథను వాదించక్కర్లా, తెలుసుకోవాల్సింది పిలువని చోటుకి వెళ్ళకూడదు అని మహేశ్వరుడు మనకు ఒక దారి చెప్పాడు. దాన్ని మనం పాటించాలి, దీన్ని మనం గ్రహించాలి. అదే కాదు నాన్న, మా నాన్న కదా, పిలవకపోయినా పోవాల్సిన బాధ్యత నాకుంది, వెళదాము అంది. వెళ్ళు అన్న. నేనే వెళతాను అంది. నువ్వు ఒక్కదాన్ని వెళ్ళమన్నా. అయ్యగారు రాలేదు. అమ్మ ఒక్కతే నందిని తీసుకొని వెళ్ళడం, అక్కడ అవమానం జరగడం, అంతమంది అవమానాన్ని తట్టుకోలేక ఆ తల్లి తను తాను దహించుకొని బూడిదైపోయింది. ఇలా బూడిదైన సతీదేవి మరుజన్మలో హిమవత్ పర్వతము అయిన హిమవంతుని ఇంట మేనాదేవి గర్భంలో పార్వతిగా జన్మించింది. పర్వతరాజు పుత్రి గనక పార్వతి అని, శైలము అంటే కొండ, కొండ కూతురు గనక శైలపుత్రి అని అంటారు. ఈ శైలపుత్రి మొట్టమొదటి కథ ఇది. ఈ శైలపుత్రిని మనం మొదటి రోజు ఆరాధన చేస్తాం. ఇది మనందరం వినడానికి పురాణాల్లో చెప్పిన కథ. దీంట్లో సమాజ నిర్మాణానికి వాళ్ళు తీసుకున్న ప్రణాళిక ఏంది? మొట్టమొదటిది అహంకారం కూడదు. రెండవది పేరంటము, పెలడము, పిలుచుట, గౌరవనీయము, అగౌరవనీయము, వెళ్ళవలసిన స్థలాలు, వెళ్ళకూడని స్థలాలు వివరంగా కథలో చెప్పబడ్డాయి. ఇవన్నీ మనం ఆచరించుకున్నట్లయితే మనం ఏ అవమానానికి గురి కాకుండా గౌరవంగా మన బ్రతుకును మనం ఈడ్చుకోవచ్చు. ఇక తాంత్రికులు, యోగులు అయిన వాళ్ళు శైలపుత్రిని మూలాధిష్ఠంగా చూస్తారు. అంటే మనం నేల మీద చక్కగా పద్మాసనం వేసి కూర్చుంటే నేలకు తగిలేటువంటి భాగం దగ్గర దగ్గర దాన్ని మూలాధార చక్రము అంటారు. ఈ మూలాధార చక్రానికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది, అది గణేశుడు. అందుకే ఏ పూజ ప్రారంభించినా ముందుగా మనం గణపతిని ప్రార్థన చేస్తాం. ఈ మూలాధారంలో కుండలిని శక్తి ఉంటుంది. ఆ శక్తి జాగృతమై అధోముఖంగా ఉన్న కుండలిని ఊర్ధ్వముఖంగా కదిలి తల పైకి తిప్పుకుంటూ పైకి వెళ్ళి సహస్రారం వరకు పైకి వెళ్ళటం ఉంది. దీన్ని యోగ శాస్త్రంలో కుండలిని విద్య అంటారు. ఆ విద్యకు ఆద్యం మూలాధారం. ఆ మూలాధారాన్ని శైలపుత్రి అధిష్ఠించి ఉంటుంది. కనుక మొదటి రోజున మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని ప్రచోదనం చేసి యోగులకు యోగ శక్తిని, తాంత్రికులకు తాంత్రిక శక్తిని, ఆధ్యాత్మికులకు ఆధ్యాత్మికతని, ఆధ్యాత్మిక విద్యను అందించేటువంటి ప్రారంభంలో జరిగేటువంటి విషయం కనుక మొట్టమొదటి రోజున శైలపుత్రిని మనం పూజ చేస్తాం. ఇలాగే నవదుర్గలకి రకరకాల పేర్లు ఉంటాయి, వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇలా మనం దసరా పండుగను గురించి 9 రోజులు విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ 10 రోజులు గినక నియమబద్ధంగా ఒకే సమయానికి నిద్రలేవడం, ఖచ్చితమైన స్నానానికి స్నానాలు ఆచరించడం, ఖచ్చితమైన సమయంలో ప్రార్థన కూర్చోవటం, ప్రార్థన ద్వారా యోగ శక్తిని, మంత్ర ఉపాసనల ద్వారా మంత్రబలాన్ని, ఆధ్యాత్మిక శక్తిని పొందడం, వివిధ ప్రసాదాల ద్వారా ఈ ఉపాధి అయిన ఈ శరీరాన్ని కూడా బలోపేతం చేసుకోవటం, తద్వారా వచ్చేటువంటి కాలంలో రాబోయే వ్యాధులను తట్టుకునే శక్తి సామర్థ్యాలని దేహానికి, వచ్చే ఆటుపోటును తట్టుకునే సామర్థ్యాన్ని మనసుకి లభించేటువంటి అతి గొప్ప అతి పెద్ద పండుగ దసరా పండుగ. ఈ విధంగా మనం పండుగను ఆచరించినట్లయితే మనం కోరుకున్న రామరాజ్యాన్ని, సుభిక్షమైన దేశాన్ని మనం చూస్తామనడంలో సందేహము లేదు. సర్వే జనా సుఖినో భవంతు. క్లోజ్ చేసి ఇందాక బాగా.